Welcome to Suman T V Siricilla. ప్రస్తుతం మనము రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఆ, శివభక్త మార్కండేయ శోభాయాత్ర అత్యంత వైభవంగా జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి పద్మశాలి వంశీయస్తులు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే. సార్, మార్కండేయ శోభాయాత్ర అత్యంత ఘనంగా జరుపుకుంటున్నారు. సో ఏమేం కార్యక్రమాలు చేశారు? శోభాయాత్రలో భాగంగా ఎక్కడి నుంచి ఊరేగి ఊరేగింపు చేస్తున్నారు? ఒకసారి చెప్పండి.
అందరికీ మార్కండేయ జయంతి ఉత్సవ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం కూడా మార్కండేయ జయంతి ఇంత వైభవంగా జరుగుతుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో కూడా అత్యధికంగా పద్మశాలీలు ఉండే పట్టణం సిరిసిల్ల కాబట్టి ఇక్కడ మార్నింగ్ ఉదయం యజ్ఞంతో ప్రారంభమై సాయంకాలం వరకు జరిగి సాయంత్రం నాలుగున్నర ఐదు గంటల వరకు శోభాయాత్ర బయలుదేరి గాంధీ చౌక్, అంబేద్కర్ చౌక్, నేతన్న చౌక్ మీదుగా వెంకటేశ్వర దేవాలయం మీదుగా మళ్ళీ తిరిగి మార్కండేయ దేవాలయం జరగడం జరుగుతుంది. పద్మశాలీలందరూ కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకుని మా కులదైవమైనటువంటి మార్కండేయుని యాత్రలో పాల్గొని తరించిపోతుంటాం. ఇది ప్రతి సంవత్సరం జరుగుతుంది. సిరిసిల్లనే కాకుండా చాలా చోట్ల ఎక్కడెక్కడైతే పద్మశాలీలు కొంచెం చెప్పుకోదగ్గ సంఖ్యలో ఉంటారో వారందరూ కూడా ఈ పండగను బ్రహ్మాండంగా చేసుకోవడం జరుగుతుంది.
ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు నిర్వహించబడి?
అసలు మాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఉంది ఇది. సంవత్సరాలు చెప్పడం కష్టం.